సంతానలేమితో బాధపడుతున్నారా? ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఫర్టిలిటీ అసెస్మెంట్ ప్యాకేజ్. వివరాలకి సంప్రదించండి.
Welcome to SumanTV, నేను మీ సుమన్ టీవీ నాగ్. మిథున రాశి వారికి ఎస్పెషల్లీ విమెన్కి కనుక మనం చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరులో ఏ విధంగా ఉండేటువంటి అవకాశం ఉంటుందనేది ఈరోజు మనతో పాటు ఉమా గారు ఉన్నారు, వేదిక ఆస్ట్రాలజర్. వారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజు గారు.
మిథున రాశి వారికి ఎస్పెషల్లీ విమెన్కి రెండు వేల ఇరవై ఆరులో కనుక మనం చూసుకుంటే అండి ఏ విధంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది అండ్ వారి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి?
తప్పకుండా అండి. మిథున రాశికి అధిపతి ఎప్పుడు కూడా బుధుడు అవుతారండి. బుధుడు ఇండికేట్స్ ఎప్పుడు కూడా మల్టీ టూ ప్లస్, తర్వాత ఏంటి అంటే డీసెంట్, రిజర్వ్డ్, తర్వాత వెరీ కామ్ గోయింగ్ అనమాట. సో మిథున రాశి వాళ్ళు ఎవరిని చూసినా వాళ్ళలో కోపము, ఆ కసి, కృషి అన్నీ ఉన్నప్పటికీ కూడా బయటికి చూడడానికి చూడగానే ఒక కామ్ అండ్ డీసెంట్ వ్యక్తిత్వంలా కనబడుతూ ఉంటుందండి. సో వారికి ఎంత కూర్చునున్నా సరే మన మనిషి లోపల మనసులో మాత్రం విపరీతంగా ఆలోచనలు పరిగెడుతూ ఉంటాయి. అది చెయ్యాలి, ఇది చెయ్యాలి, అక్కడ బిజినెస్ డెవలప్ చేయాలి, ఈ బిజినెస్ని బాగా తీసుకెళ్ళొచ్చు, కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా బాగుండడం కానీ, మాటల మాంత్రికులుగా ముందుకు వెళ్ళడం కానీ, లేకపోతే ఒక మల్టీ మిలీనియర్గా ఎదగాలి అనేటువంటి కోరికలు ఎక్కువగా ఉండడం కానీ, లేకపోతే విద్యావేత్తలాగా, మల్టీలింగ్వల్ పర్సనాలిటీస్ లాగా, ట్రాన్స్లేటర్స్ లాగా, లేకపోతే ఒక కమ్యూనికేటర్ లాగా, లేకపోతే ఒక యాంకర్ లాగా, ఒక ఆస్ట్రాలజర్గా వర్కౌట్ అవ్వాలి అన్నా ఈ యొక్క బుధుడికి సంబంధించినటువంటి మిథున రాశి వాళ్ళు చాలా బాగా రాణిస్తారండి. వాళ్ళకి ఆ తెలివితేటలు ఉంటాయి, కూర్చుని సంపాదించగలిగేటువంటి తెలివితేటలు మిథున రాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి. అయితే వారి యొక్క చార్ట్ మనం చూస్తే వీళ్ళకి నేను చెప్తున్నాను కదండి, బుక్ నాలెడ్జ్ కంటే సోషల్ నాలెడ్జ్ చాలా ఎక్కువ. చదువుకుని దానికి తగ్గట్టుగా ఒక జాబ్ చేసి డబ్బులు సంపాదించాలనేటువంటి కోరిక కన్నా ఏదో ఒకటి అసాధారణమైనటువంటిది సాధించాలి అనేటువంటి కోరిక చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే వీళ్ళకి చిన్న వయసు నుంచి విద్యలో ఆటంకాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీంతో పాటుగానే ఫైనాన్షియల్ స్టేటస్లో కూడా సంపాదించినటువంటి డబ్బు నిలబడకపోవడం అనేటువంటిది చాలా ఎక్కువగా ఫేస్ చేస్తారు వీళ్ళు. మేబీ టూ మచ్ ఎక్స్పెన్సెస్ కావచ్చు, లేకపోతే లగ్జరీ లివింగ్ వల్ల కావచ్చు, దేని వలనైనా విపరీతమైనటువంటి ఖర్చులు అవ్వడం, డబ్బు చేతిలో నిలబడకపోవడం, ఇవన్నీ కూడా ఎక్కువగా చూసేటువంటి వాళ్ళు మిథున రాశి వాళ్ళు. తర్వాత చెప్పాలి అంటే అండి, వీళ్ళకి ఆస్తులు కొనుగోలు చేసేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. కాకపోతే కొంచెం లేట్ అవుతుంది. థర్టీస్ ఫార్టీస్ వచ్చిన తర్వాత నుంచి ఆస్తులు కొనడం స్టార్ట్ చేస్తే చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ అనేటువంటి వీళ్ళకి కనబడతాయి. ప్రేమ వ్యవహారాల్లో విజయవంతంగా ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అని చెప్పొచ్చండి. విదేశీ యోగాలు అనేటువంటివి చాలా బాగుంటాయి. ఎంత కామ్గా ఉన్నా లోపల ఒక అగ్రెషన్ ఉంటుంది అని మనం చెప్పుకున్నాం చూసారా. ఆ కోపము అండ్ ఈగో మేనేజ్మెంట్ అనేటువంటిది వీళ్ళు చూసుకోగలిగితే అన్స్టాపబుల్ సక్సెస్ అనేటువంటిది వీళ్ళకి వస్తుందండి. వీళ్ళకి మేజర్లీ వాహన ప్రమాదాలు ఒకటి, లీగల్ ల్యాండ్ డిస్ప్యూట్స్ అనేటువంటి ఒకటి ఇబ్బంది పెట్టే అవకాశాలు, బ్లడ్కి సంబంధించి రక్తపోటు, రక్తం సరిపోకపోవడం, హెమోగ్లోబిన్ ఇబ్బందులు కావచ్చు. ఆడవారికైతే ఫ్లో ఆఫ్ బ్లడ్ విషయంలో పీసీఓడి, పీసీఓఎస్, థైరాయిడ్ కానీ, ఆర్ లేకపోతే స్కిన్కి సంబంధించినటువంటి ఇబ్బందులు రావడం కానీ, లేదు అనుకుంటే ఒక సాటిస్ఫాక్షన్ లేకపోవడం కానీ, ఎప్పుడూ ఏదో ఒక కోపము, చిరాకు, మానసికమైనటువంటి ఒత్తిడి, వాహన ప్రమాదాల వల్ల ఫ్రాక్చర్స్ అవ్వడం కానీ ఇలాంటివి జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. మెజారిటీ ఆఫ్ ఉమెన్కి నాగరాజు గారు మిథున రాశి వాళ్ళకి మ్యారిటల్ లైఫ్లో డిస్టర్బెన్సెస్ అనేటువంటివి వస్తాయి. పెళ్ళయిన తర్వాత కెరీర్ ఎఫెక్ట్ అవ్వడం, పెళ్ళయిన తర్వాత జాబ్ మానేయడం, జాబ్ పోయినప్పుడల్లా మెరిటల్ లైఫ్లో ఇబ్బందులు రావడం, ఈ ఇంటర్లింక్ కనెక్షన్ అనేటువంటిది ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. సహజ సిద్ధంగానే వీళ్ళకి ఎనభై నాలుగు సంవత్సరాలు పైబడి బ్రతికేటువంటి ఆయుష్ భగవంతుడి దయ వల్ల వీళ్ళకుంది. తరువాత అష్టమాధిపతి రవి వల్ల వీళ్ళకి చరిత్ర తెలుసుకోవాలి, భగవంతుడి యొక్క సృష్టి రహస్యాలు ఛేదించాలి, ఆస్ట్రాలజీ నేర్చుకోవాలి, మంత్ర సాధన చేయాలి, మెడిటేషన్ ప్రాక్టీస్ చేయాలి, కుండలి జాగరణ అనేటువంటిది చేయాలి అనేటువంటి ఆలోచన, ఆసక్తి, ఆ డీప్ రూట్స్, ఆ ఇంట్రెస్ట్ అన్ని కూడా ఎక్కువగా కనబడుతూ ఉంటుందన్నమాట. సో తర్వాత ఏంటంటే అండి వీళ్ళకి జనరల్లీ కెరీర్లో బ్లాకేజెస్ అనేటువంటివి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అంటే కపుల్ ఆఫ్ డేస్ కానీ, కపుల్ ఆఫ్ ఇయర్స్ కానీ, కపుల్ ఆఫ్ మంత్స్ కానీ ఖాళీగా ఉండడం, ఆ కెరీర్లో స్ట్రగులింగ్ అనేటువంటిది ఎక్కువగా కనబడడం, ఇలాంటివన్నీ కూడా కనబడతాయి అన్నమాట. అయితే ఇలాంటి గుణగణాలు, లక్షణాలు ఉన్నటువంటి మిథున రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో వీళ్ళకి గ్రహాల యొక్క ట్రాన్సిట్ అనేటువంటిది ఏ విధంగా ఏ టైంలో ఏ రకమైనటువంటి యోగాలు ఇవ్వబోతున్నాయో మనం చూస్తే అండి, గురువు అనేటువంటి ప్లానెట్ చాలా ప్రధానమైనటువంటి గ్రహం అండి. ఆయనే శుభకారకుడు కాబట్టి ఆయన వీళ్ళకి జన్మము, ద్వితీయము, తృతీయము అయినటువంటి మిథున, కర్కాటక, సింహరాశుల్లో సంవత్సరం మొత్తము కూడా సంచారం చేస్తారు. అయితే జూన్ ఒకటో తారీఖు దాకా వీళ్ళకి గురువు అనేటువంటి ఆయన జన్మంలో ఉంటారు కాబట్టి వీళ్ళకి వ్యాపార పరంగా, వృత్తిపరంగా ఇబ్బందులు అనేటువంటి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. ఇంకొక విషయం ఏంటి అంటే మ్యారిటల్ లైఫ్లో ఇబ్బందులు రావడం కానీ, సంతాన పరంగా ఒత్తిడి పెరగడం కానీ, వ్యాపారంలో అపజయాలు, నష్టాలు అనేటువంటివి చూడడం, అనవసరమైనటువంటి ప్రయాణాలు చేయడం, అనవసరమైనటువంటి వృధా ప్రయాసలు చేయడం, విపరీతమైనటువంటి ఖర్చులు పెరగడం, ఇంట్లో ఉండేటువంటి సిబ్లింగ్స్తో ఇబ్బందులు అనేటువంటివి రావడం, ఇవన్నీ కూడా జూన్ ఒకటో తారీఖు దాకా వీళ్ళకి కనబడుతూ ఉన్నాయండి. జూన్ ఒకటో తారీఖు దగ్గర నుంచి మీ టైం అనేటువంటిది స్టార్ట్ అవుతుంది. ఐదు నెలల పాటు June, July, August, September, October, ఈ ఐదు నెలలు కూడా మీకు గురువు అనేటువంటి ఆయన ఎగ్జాల్టేషన్లోకి వెళ్తారు. దీనివల్ల ధన లాభం, విపరీతంగా డబ్బు అనేటువంటిది చూస్తారు. తర్వాత జాబ్ లేని వాళ్ళకి జాబ్ వస్తుంది, వ్యాపారంలో లాభాలు అనేటువంటివి కలుగుతాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. తర్వాత పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అవుతుంది. సంతానం కోసం చూస్తుంటే సంతానం విషయంలో శుభవార్తలు. అప్పటిదాకా విదేశీ యోగాలు వెళ్ళి అక్కడ ఏమి ఇబ్బంది అన్ని అక్కడేమి జాబ్ లేక ఇబ్బంది పడుతున్నటువంటి వీళ్ళకి అప్పటి నుంచి గుడ్ టైం అనేటువంటిది స్టార్ట్ అవుతుందండి. ఈవెన్ వీళ్ళకి పదవ స్థానంలో శని అనేటువంటి ఆయన సంవత్సరం మొత్తం కూడా నడుస్తున్నారండి. ఈవెన్ శని అనేటువంటి ఆయన కంటక శని ఎప్పుడైతే ఇస్తున్నారో దీనివల్ల కంటక శని ఉన్నప్పుడు ఏం జరుగుతుందని శాస్త్రం చెప్పింది అంటే ఫ్యామిలీకి దూరంగా ఒంటరిగా కష్టపడుతూ సాటిస్ఫాక్షన్ లేక చాలీ చాలనటువంటి చాలీ చాలనటువంటి జీతంతో ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఈవెన్ శని ఉన్నా సరే ప్రభావం అంతా కూడా జూన్ ఒకటి నుంచి నవంబర్ ఒకటి దాకా ఐదు నెలలు కూడా మీకు చాలా బాగుంటుందండి. మళ్ళీ నవంబర్ ఒకటి తర్వాత గురువు మీకు మూడవ స్థానంలో వెళ్తారు. బంధు విరోధము అని శాస్త్రం చెబుతోంది. అంటే ఓవరాల్గా మిథున రాశి వాళ్ళకి గురు బలం కానీ శనిని కానీ మనం గమనిస్తే ఎప్పుడు అనుకూలంగా ఉంది అంటే ఐదు నెలలు జూన్ ఒకటి దగ్గర నుంచి నవంబర్ ఒకటి దాకా మాత్రమే మీకు అనుకూలంగా ఉంది. రాహు అనేటువంటి ఆయన భాగ్య అష్టమ స్థానాల్లో సంవత్సరం మొత్తం కూడా సంచారం చేస్తారండి. దీనివల్ల సంపాదించినటువంటి ఉన్నటువంటి డబ్బులన్నీ కూడా వృధాగా ఖర్చు అవ్వడం కానీ, ఎవరికైనా ఇచ్చి ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేసి మోసపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఆ విషయాల్లో చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎంత ఎన్ని సందర్భాలు ఎన్ని పరిస్థితులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా సరే మానసికంగా ఎమోషనల్ స్ట్రెంగ్త్ అనేటువంటిది మాత్రం ఎప్పుడు కూడా కోల్పోరు. Because Ketu అనేటువంటి ఆయన మీకు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు కాబట్టి అదే మీకు ప్లస్ పాయింట్గా కనబడుతుంది. అయితే ఓవరాల్గా చెప్పాలి అంటే శని యొక్క ప్రభావం నుంచి మీరు బయటికి రావాలి. ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. కెరీర్ మీద ఎక్కువగా ఫోకస్ చేయాలి. రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడు కూడా కెరీర్లో తెలియనటువంటి డౌన్ఫాల్ కానీ, ఇబ్బందులు కానీ, ఒత్తిడి కానీ, అనేక రకాలైనటువంటి ఆకస్మిక మార్పులు కానీ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మిథున రాశి వాళ్ళు హనుమాన్ చాలీసా పారాయణ చేస్తూనే కాళీమాతకి సంబంధించినటువంటి శ్లోకాలు పారాయణ చేయడం వల్ల శని యొక్క ప్రభావం నుంచి బయటపడతారు. గురు బలము అనేటువంటిది ఎప్పుడైతే మీకు లేదో నేను చెప్పిన దాని ప్రకారము ఆ సమయంలో ప్రతి గురువారము కూడా మీ ఇంట్లో పైబడి వయసు పైబడినటువంటి వృద్ధులు ఎవరైనా ఉంటే వాళ్ళకి సేవ చేయడం, గురువులకి నమస్కారం చేయడం, విద్యార్థులకి సహాయం చేయడం వల్ల గురు బలము అనేటువంటిది పెరుగుతుంది. రాహు అనేటువంటి ఆయన బాగాలేదు. సో ప్రతి శుక్రవారము కూడా దుర్గాదేవికి కుంకుమార్చన చేయండి. రాహు యొక్క బలం పెరిగి సంపాదించినటువంటి డబ్బు నిలబడడం కానీ, మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవడం కానీ, మోసపోకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోగలుగుతారు.
కొంతమంది పర్సనల్గా రెమెడీస్ కోసం మిమ్మల్ని అప్రోచ్ అవుదాం అనుకున్నటువంటి వాళ్ళు ఉంటారు. ఎందుకు అని అంటే వాళ్ళకు ఉండేటువంటి పర్సనల్ చాట్ ద్వారా తెలిసినటువంటి దాని ప్రకారము ఇంకెవరికి అంటే మీకు తెలియంది కాదు, పర్సనల్ కొంచెం స్పేస్ తీసుకొని ఇంకా అన్నీ తెలుసుకున్న తర్వాత అప్రోచ్ అయ్యి వాటికి రెమెడీ ఏంటి, ఏ విధంగా ఉంటుంది, ఏ పూజలు చేసుకోవాలి, లేదు అనుకుంటే ఎక్కడెక్కడ జాగ్రత్తలు తీసుకోవాలి అనుకునేటువంటిది. అలాంటప్పుడు మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ప్రాసెస్ ఏంటి అని.
తప్పకుండా అండి. ఏ రాశి వారైనా సరే, ఏ నక్షత్రం వారైనా సరే ఒక్క మాట అండి, మీ జీవితంలో చిన్నప్పుడు ఉండేటువంటి బాల అరిష్ట దోషములు కానీ, పెరిగే కొద్దీ ఎడ్యుకేషన్ విషయంలో కానీ, పెరిగిన తర్వాత కెరీర్ పట్ల కానీ, ఒక మ్యారేజ్ విషయంలో ఒక కంపాటబిలిటీ ఇష్యూస్ కానీ, ఏ మ్యారేజ్ ఏ విధంగా ఏ సమయంలో చేసుకుంటే అదృష్టం కలిసి వస్తుందని కానీ, సంతానము అనేటువంటిది ఏ సమయంలో శుభ సమయంగా కనబడుతోందని కానీ, సంతానం విషయంలో ఇబ్బందుల విషయంలో కానీ, లేకపోతే ఇంట్లో ఉండేటువంటి తల్లిదండ్రుల యొక్క అనారోగ్యము కానీ, లేకపోతే ఏదైనా సరే ఒక గైడెన్స్ ఉంటే బాగుంటుంది అనుకున్నా ఖచ్చితంగా మీ వెనకాల నేను ఉంటానండి. నా దగ్గరికి వచ్చినటువంటి క్లయింట్స్ ప్రతి ఒక్కరికి కూడా జాతకం చూసి రెమెడీస్ అనేటువంటివి ఆచరింపచేసి ఒక మూల మంత్రాన్ని అమ్మవారిది ఉపదేశంగా ఇచ్చి సిక్స్ మంత్స్లో మీకు ఉండేటువంటి ప్రాబ్లమ్ని సార్ట్అవుట్ అయ్యే విధంగా ఖచ్చితంగా మీకు ఆ గైడెన్స్ అనేటువంటిది ఇస్తాను. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. సో తప్పకుండా భగవత్ అనుగ్రహం కలిగేలా చేస్తాను.
Thank you and thank you so much Uma గారు.
నమస్తే అండి.
రెండు వేల ఇరవై ఆరులో మీ వ్యక్తిగత జాతకం ఏ విధంగా ఉందో తెలుసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు స్క్రీన్ మీద వేదిక ఆస్ట్రాలజర్ ఉమా గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అప్రోచ్ అవ్వండి. అండ్ ఈ వీడియో లైక్ చేసి షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.